అందరికీ నమస్కారం. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోని పూర్తిగా చూడండి. సంక్రాంతి నెలపట్టు ప్రారంభమైంది. ఇప్పటికే సంక్రాంతి నెలపట్టు ప్రారంభం అయిపోయింది. ధనుర్మాసంలో సంక్రాంతి నెలపట్టు ఉంటుంది. జనవరి 14 సంక్రాంతి వచ్చే వరకు ఖచ్చితంగా కొన్ని నియమాలను అనేవి పాటించాలి. ఈ ధనుర్మాసం నెల రోజులు చాలా విశేషమైనవి. ఎందుకంటే ఈ ధనుర్మాసం నెల రోజుల పాటు ముక్కోటి దేవతలు అందరూ శ్రీ మహావిష్ణుని పూజిస్తారు. కాబట్టి ఈ నెలలో చేసే వెంకటేశ్వర స్వామి పూజలకు కోటి రెట్ల పుణ్యఫలితం అనేది లభిస్తుంది. మీరు కోరిన కోరికలు నెరవేరడంతో పాటు సకల ఐశ్వర్యాలు పొందుతారు. అయితే సంక్రాంతి నెలపట్టు నుండి గుమ్మం ముందు వేసే ముగ్గు విషయంలో కొన్ని నియమాలు తప్పనిసరిగా తీసుకోవాలి. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముగ్గును శ్రీ మహాలక్ష్మి రూపంగా భావిస్తాము. ఈ శ్రీ మహావిష్ణువు భార్య లక్ష్మీదేవి అయితే ఈ సంక్రాంతి పండుగ వచ్చే వరకు ఎవరైతే ఈ ధనుర్మాసం ముగ్గులు వేస్తారో అలాంటి ఇళ్లల్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకుంటుందని ఆ శ్రీ మహావిష్ణువు వరమిచ్చాడట. కాబట్టి ఈ ధనుర్మాసం నెల రోజుల పాటు ముగ్గు విషయంలో కొన్ని నియమాలను మీరు తప్పనిసరిగా పాటించాలి. మీ ఇంటి ముందు వేసే ముగ్గులు మీ ఇంట్లోకి లక్ష్మీదేవిని ఆహ్వానిస్తాయి. ముగ్గు విషయంలో కొన్ని పొరపాట్లు చేస్తే మాత్రం మీరు ఖచ్చితంగా పేదరికం అనేది అనుభవిస్తారు. అందులోనూ ఈ ధనుర్మాసంలో చేసే తప్పులకు మీరు జీవితాంతం పేదరికం అనుభవించవలసి ఉంటుంది. ఈ ధనుర్మాసం నెల రోజుల పాటు అంటే సంక్రాంతి పండుగ వచ్చే వరకు గుమ్మం ధనుర్మాసం ముగ్గులు వేసుకోవాలి. చుక్కల ముగ్గులు కాకుండా గీతల ముగ్గులు అనేవి వేసుకోవాలి. వీటిని ధనుర్మాస ముగ్గులు అని అంటారు. ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున గుమ్మం ముందు అష్టదళ ముగ్గును వేసి ముగ్గు పైన పూలు వేయండి. ఇలా చేయడం ద్వారా ఆ మహాలక్ష్మి అనుగ్రహం మీ ఇంటిపై ఉంటుంది. మనలో చాలామంది రాత్రి సమయంలో ముగ్గులు వేస్తూ ఉంటారు. రాత్రి సమయంలో మాత్రం ముగ్గులు వేయకండి. రాత్రి సమయంలో వేసే ముగ్గులు మీ ఇంట్లోకి దుష్ట శక్తులను ఆకర్షిస్తాయి. దీనివల్ల మీ ఇంట్లో డబ్బు కష్టాలనేవి ఏర్పడతాయి. కుటుంబంలో సమస్యలు ఏర్పడతాయి. తెల్లవారుజామున వేసే ముగ్గులకు మాత్రమే మంచి ఫలితం అనేది ఉంటుంది. ఉదయం 5 గంటల నుండి 7 గంటల లోపు గుమ్మం ముందు ముగ్గులు వేసేయాలి. ఇలాంటి ఇళ్లల్లో మాత్రమే లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. అయితే మనలో చాలామంది గుమ్మం ముందు శుభ్రం చేసిన తర్వాత తడిగా ఉన్నప్పుడు ముగ్గులు వేయకుండా తడి ఆరిన తర్వాత ముగ్గులు వేస్తారు. అలాంటి వేయరు. కానీ మన శాస్త్రాల ప్రకారం తడి నేలపై ముగ్గులు వేయాలి. పొడి నేలపై ముగ్గులు వేస్తే కుటుంబంలో సమస్యలు ఏర్పడతాయి. ఈ ధనుర్మాసంలో విశేషంగా బియ్య పిండితోనే ముగ్గులను అనేవి వేయాలి. సంక్రాంతి పండుగ వచ్చే వరకు ఎవరైతే ఈ బియ్య పిండితో ముగ్గులు వేస్తారో అలాంటి ఇళ్లకు మంచి రోజులు ప్రారంభం అవుతాయి. ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఉంటుంది.
బియ్యం పిండితో ముగ్గులు వేయలేని వారు ముగ్గు పిండిలో కొంచెం బియ్య పిండిని కలుపుకొని ముగ్గులు వేసుకోవచ్చును. ముఖ్యంగా ఈ సంక్రాంతి పండుగ రోజుల్లో ముగ్గు పైన గొబ్బెమ్మలు పెట్టుకోవాలి. పెళ్లి కాని యువతులు ఇలా చేయడం వల్ల వారు కోరుకున్న వ్యక్తి భర్తగా వస్తాడనేది నమ్మకం. త్వరగా పెళ్ళి అవుతుందని నమ్ముతారు. ఇక పూర్వం రోజుల్లో సాధువులందరూ ఇల్లులు తిరిగి భిక్షం అడిగేవారు. ఏ ఇంటి ముందైనా ముగ్గు లేకపోతే ఆ ఇంటికి వెళ్ళేవారు కాదట. ఎందుకంటే ముగ్గు లేని ఇల్లు కష్టాలతో నిండిపోతుందని సంకేతం. ఇంట్లో పూజలు చేసేటప్పుడు కూడా దేవుని ముందు ముగ్గు వేసి పూజలు చేసుకోవాలి. ముగ్గు అంటేనే లక్ష్మీ స్వరూపం కాబట్టి పొరపాటున కూడా ముగ్గును తొక్కకూడదు. ముగ్గును తొక్కితే మాత్రం మీరు అష్టకష్టాలను అనుభవిస్తారు. ఈ ధనుర్మాసంలో వచ్చే ప్రతి శుక్రవారం రోజున శ్రీ మహాలక్ష్మీదేవి మన ఇంటి ముంగిట్లోకి వస్తుందట. కాబట్టి లక్ష్మీదేవి వచ్చే సమయంలో మనం ఇంటి గుమ్మం ముందు ఎంత అందంగా ఉంటే అంత ఐశ్వర్యం మన ఇంట్లోకి వస్తుందని నమ్మకం. కాబట్టి ప్రతి శుక్రవారం రోజున ఇంటి గడపలను విశేషంగా పూజించాలి. గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే ప్రతి శుక్రవారం సాయంత్రం సమయంలో గుమ్మం ముందు 2 దీపాలను వెలిగించండి. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీకు డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. చాక్పీస్తో మాత్రం ముగ్గులు వేయకూడదు. చాక్పీస్లతో వేసే ముగ్గుల వల్ల ఎలాంటి ప్రయోజనం అనేది ఉండవు. నేటి తరంలో కల్లాపి చల్లుకోవడం వీలు కుదరదు కాబట్టి ఇంటి ముందు పసుపు నీళ్ళతో శుభ్రం చేసుకొని గుమ్మం ముందు ముగ్గు వేసుకుంటే మీ ఇంటికి సుఖ సంతోషాలు అనేవి వర్తిస్తాయి. ఈ ధనుర్మాస నెలలో కనీసం ఒక్కసారైనా సరే మీ ఇంటి సమీపంలో ఉన్న ఏదైనా దేవాలయానికి వెళ్ళి దేవాలయం అంతా శుభ్రం చేసి గుడి ముగ్గులు వేయండి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి ఇంటికి అఖండ రాజయోగం అనేది ప్రాప్తిస్తుంది. దేవాలయంలో ముగ్గులు వేసే స్త్రీలకు 7 జన్మల వరకు వైధవ్యం రాదని, ఎల్లప్పుడూ దీర్ఘ సుమంగళిగానే ఉంటుందని, తన భర్త సంపద కూడా విపరీతంగా పెరుగుతుందని బ్రహ్మాండ పురాణం వివరిస్తుంది. ముగ్గు వేసిన తర్వాత ముగ్గుకు 4 వైపులా ఖచ్చితంగా రెండేసి అడ్డగీతలు గీయాలి. ఏదైనా పండుగ వచ్చినప్పుడు ముగ్గు పైన పసుపు కుంకుమలు వేస్తూ ఉంటాం. అయితే ఇలా అస్సలు చేయకూడదు. ఎందుకంటే పసుపు కుంకుమలు అంటే లక్ష్మీ స్వరూపం. కాబట్టి ముగ్గు పైన వేసిన పసుపు కుంకుమలను పొరపాటున తొక్కితే మహాపాపం చుట్టుకుంటుంది. లక్ష్మీదేవిని అవమానించినట్టు అవుతుంది. దీనివల్ల లక్ష్మీదేవికి కోపం వస్తుంది. కటిక పేదరికం అనుభవిస్తారు.
ఒకవేళ వేస్తే మాత్రం ఎవరు తొక్కకుండా జాగ్రత్తలు తీసుకోండి. నక్షత్ర ఆకారంలో ఉండే ముగ్గులు గుమ్మం ముందు వేయకూడదు. ఇలాంటి ముగ్గుల వల్ల భూత ప్రేత పిశాచాలన్నీ మన ఇంట్లోకి అడుగు పెడతాయి. అలాగే మనలో కొంతమంది స్త్రీలు ప్రతిరోజు ముగ్గులు వేయలేక పెయింటింగ్తో ముగ్గులు వేసేస్తున్నారు. పెయింటింగ్తో ఉండే ముగ్గులను శాస్త్రం అనేది అంగీకరించదు. ఏ రోజుకు ఆ రోజే ముగ్గులు అనేవి వేసుకోవాలి. అప్పుడే మీ ఇంటికి మంచి జరుగుతుంది. ఓం గుర్తు, స్వస్తి గుర్తు ఉండే ముగ్గులను ఇంటి ముందు వేయకూడదు. తులసి చెట్టును లక్ష్మీ రూపంగా భావిస్తాం కాబట్టి తులసి కోట ముందు ముగ్గులు వేసుకుంటే మీ ఇంటికి ఎంతో అదృష్టం వరిస్తుంది. ఇంకా 7 తరాల ఐశ్వర్యం మీ కుటుంబానికి లభిస్తుంది. మన పూర్వీకుల నుంచి వస్తున్న ఈ ఆచారాలన్నీ ఏ ఒక్కటి మూఢనమ్మకం కాదు. మీ గుమ్మం ముందు ముగ్గు ఉంటే చాలు, ఇంట్లోకి అష్టలక్ష్ములు అడుగు పెడతారు. గుమ్మం ముందు ముగ్గు ఉంటే లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగు పెడుతుందని నమ్మకం. అయితే ఏ ఇంట్లో గుమ్మం ముందు ఉండదో ముగ్గు అనేది ఆ రోజు ఆ ఇంటికి ఏదైనా చెడు ప్రభావాలు, చెడు జరుగుతుందనేది అర్థం. అయితే మనం ప్రతిరోజు ముగ్గు అనేది వేసుకోని వారు కనీసం శుక్రవారం రోజైనా పసుపుకు గడపలకు పసుపు కుంకుమలు రాసి అలాగే ముగ్గు అనేది వేయాలి. చాలామంది ముగ్గులో పసుపు కుంకుమలు వేస్తున్నారు. కానీ అలా చేయడం ద్వారా దాన్ని తొక్కడం వల్ల ఆ లక్ష్మీదేవి అనేది కోపానికి గురవుతుంది. కాబట్టి ఎవరు అలా చేయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోకి ఒక లైక్ వేసి అలాగే ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. Thank you. Thanks for watching.